దైవత్వపు లక్షణములు, దైవత్వం గురించి మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఈరోజు దైవత్వంలో మూడవ విషయం గురించి, మూడవ భాగం గురించి మనము ధ్యానించబోతున్నాం. మూడవది ఏమిటి అంటే రక్షకుడు, సేవియర్. మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై ఒక వచనములు గనక మనము చూసినట్లయితే, ఆయన తన ప్రజలను వారి పాపముల నుండి రక్షిస్తాడని దేవదూత ద్వారా యోసేపుకు చెప్పబడినట్లుగా మనము చూస్తాం. ఈ మాటలు ఎవరి గురించి చెప్పబడ్డాయి అని మనం ఆలోచన చేసినట్లయితే ప్రభువైన యేసుక్రీస్తు గురించి చెప్పబడినట్లుగా మనము గమనించగలుగుతాం. ప్రజలు లేకపోతే ప్రతి ఒక్క మనిషి వారు దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేయడాన్ని బట్టి దేవునికిని మనిషికి మధ్యనున్న సంబంధం అనేది దూరం అయిపోవడాన్ని బట్టి, ఆ పాపములను బట్టి వారు దేవునికి సమీపముగా జీవించలేని పరిస్థితుల మధ్యలో ఉంటున్నప్పుడు దేవుడే దేవుడే మనుషుని స్వరూపాన్ని ధరించుకొని పాపముల నుంచి విడిపించడానికి రక్షకుడిగా ఉద్భవించడానికి కారణము అయినట్లుగా మనము చూడగలుగుతాం. కాబట్టి ఇక్కడ మనం ఆలోచన చేయాల్సిన విషయం ఏమిటంటే, మనం ఏం పాపము చేయలేదు కదా అని చాలామంది అంటూ ఉంటుంటారు. కాబట్టి వాక్యంలో ఏమని ఉంటుందంటే, యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయంలో గనక మనము చూసినట్లయితే ఎనిమిదవ వచనములో మనం చూసినట్లయితే, మనము పాపము లేనివారమని చెప్పుకొని ఎడల మనలను మనమే మోసపుచ్చుకొందుము మరియు మనలో సత్యం ఉండదని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఈ రోజున ప్రతి ఒక్కరిలో చూస్తే మేమేం పాపం చేశాము, మేము ఎందుకు యేసుక్రీస్తుని అంగీకరించాలి, ఎందుకు అని ఆయనను రక్షకుడిగా స్వీకరించాలని అనేకులు అనేక విధాలుగా వితండవాదం చేస్తున్నట్టుగా మనం చూస్తాం. కాబట్టి పాపము లేదు అని చెప్పేవారిలో సత్యం ఉండదని దేవుని వాక్యము సెలవిస్తుంది. సత్యము లేకపోవడాన్ని బట్టే ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా నశించిపోతూ ఉన్నారు. ఆ సత్యవంతుడైన దేవుణ్ణి ఎరిగినప్పుడు, ఆ సత్యవంతుడైన రక్షకుడైన యేసుక్రీస్తుని ఎరిగినప్పుడే వారి యొక్క పాపముల నుంచి వారు రక్షించబడతారు. ఇంకొక విషయము, రక్షించబడడం అంటే పాపముల నుంచి రక్షించబడడం అంటే మనం ఒక వేరొక విధంగా ఆలోచన చేస్తే, ఒకానొక రోజున దేవుని వాక్యము సెలవిస్తుంది, ఈ భూమి అంతయు కూడా లయమైపోతుందనేసి, ఇదంతయు కూడా లయమైపోయి దేవుడు రాబోతున్నాడనేసి దేవుని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి అప్పుడు తీర్పు అనేది ఉంటుంది. ఆ తీర్పు నుంచి, రాబోయే ఉగ్రత నుంచి తప్పించగలిగిన వాడు లేకపోతే రక్షించగలిగిన వారు ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభువారే. అందుకే ఆయనకు రక్షకుడు అనే పేరుని ఆపాదించడంలో ఎలాంటి సందేహము లేనే లేదు. అలాగే లూకా సువార్త రెండవ అధ్యాయము పదకొండవ వచనంలో కనుక మనం చూస్తే అక్కడ దేవదూతలే ఆయన రక్షకుడని సాక్ష్యమిస్తున్నట్టుగా మనం చూస్తాం. అక్కడ ఏమని ఉంటుందంటే, నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు అని దేవదూతలే స్వయంగా, దేవదూతలు అంటే ఎవరు అంటే దేవుని ద్వారా చెప్పబడిన విషయాలను మనుషులకు చేరవేసేవారు. కాబట్టి వారే దేవుడు రక్షకుడని సాక్ష్యం ఇస్తున్నారు. ఈ రీతిగా వీటన్నిటిని బట్టి కూడా యేసుక్రీస్తు రక్షకుడు, ఆయనలో ఈ దైవత్వపు లక్షణం ఉన్నది కాబట్టి ఆయన ఈ కార్యములు చేయగలిగిన వాడు, ఆయనే రక్షించగలిగిన వాడు అనేసి మనము చెప్పగలిగిన వారిగా ఉంటూ ఉన్నాం. దీనిని మనం అందరము కూడా గుర్తించాల్సిందిగా దేవుని ప్రేమను బట్టి తెలియజేస్తూ ఉన్నాం. అలాగే దైవత్వములో నాలుగవది ఏమిటి అంటే సర్వజ్ఞుడు. ఇంగ్లీష్లో ఓమ్నిసియంట్ అంటారు. ఓమ్నిసియంట్ లేకపోతే సర్వజ్ఞుడు అని మనం తెలుగులో అంటాం. అంటే మనము యోహాను సువార్త రెండవ అధ్యాయము నాలుగవ వచనములో కనుక మనం చూసినట్లయితే ఆయన మనుష్యుని ఆంతర్యమును ఎరిగినవాడు అని దేవుని వాక్యము స్పష్టమై ఉంటుంది. అంటే మనుషులైతే పైరూపాన్ని చూస్తారు, మనుషులు మన యొక్క పైరూపాన్ని అంతటిని చూసి కూడా మనల్ని అంచనా వేస్తూ ఉంటారు. కానీ దేవుడు మనిషి యొక్క ఆంతర్యమును, ఆంతర్యం అంటే మనిషి యొక్క హృదయమును ఎరిగినవాడు అనేసి అక్కడ వాక్యం యొక్క అర్థం. యేసుక్రీస్తు ప్రభువారు సర్వజ్ఞుడు, అంతా తెలిసినవాడు, ఆంతర్యము ఎరిగినవాడు. ఎలా మనం చెప్పగలము, ఎలా నిరూపించగలమంటే కీర్తనల గ్రంథము నూట ముప్పై తొమ్మిది అధ్యాయము మూడవ చరణంలో అక్కడ ఉంటుంది ఏంటంటే, నా చర్య అంతయు కూడా నీవు ఎరిగి ఉన్నావు, నా నడకనంతటిని కూడా నీవు గమనించుచున్నావు. ఈ సమయంలో ఒక విషయాన్ని మీకు జ్ఞాపకం చేయాలని నేను ఇష్టపడతా ఉన్నాను. రాజుల మొదటి గ్రంథము పద్నాలుగవ అధ్యాయం ప్రారంభం నుంచి కొన్ని విషయాలు మనం చదువుకుంటా వస్తే అక్కడ ఇశ్రాయేలులకు రాజుగా యెరోబాము ఉంటున్న కాలం అది. ఆ కాలంలో యెరోబాము యొక్క కుమారుడు అనారోగ్యం పాలవుతాడు. అనారోగ్యం పాలైనప్పుడు ఆయన భార్యకు ఆయన ఏమని చెప్తాడంటే, నీవు యెరోబాము భార్యగా వెళ్ళొద్దు, మారు వేషం వేసుకొని వెళ్ళు. ఎందుకంటే అలా చెప్తాడంటే, యెరోబాము దేవుని దృష్టికి వ్యతిరేకమైన పనులు చేశాడు కాబట్టి దేవుని యొక్క కోపము ఆయన మీద రగులుతుందేమో, దేవుడు ఆయనని గద్దిస్తాడేమో అనేసి ఆయనకు ఒక భయం. ఆ భయాన్ని బట్టి ఆయన వెళ్లకుండా అలాగే యెరోబాము భార్యగా నువ్వు వెళ్ళొద్దు అని ఆయన భార్యకు ఆయన చెప్పి మారు వేషం వేసుకొని తన కుమారుని యొక్క విషయమై తన కుమారుని యొక్క విషయము తెలుసుకోవడానికి ప్రవక్త దగ్గరికి యెరోబాము పంపించడం జరుగుతుంది. అలా పంపించిన తర్వాత అప్పుడు రాజుల మొదటి గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఆరో వచనంలో మనము చూసినట్లయితే అప్పుడు అహీయా ప్రవక్త ఏమని అంటారు అంటే, నీవు వేషం వేసుకొని వచ్చుట ఎలా? కఠినమైన మాటలు నీకు చెప్పవలనని నాకు ఆజ్ఞ ఆయను. దేవుడు ప్రతి ఒక్కరి ఆంతర్యమును ఎరిగినవాడు గనక, ప్రతి ఒక్కరి హృదయములను ఎరిగినవాడు గనక దేవుడు ముందుగానే వారు ఎలా వస్తున్నారో, లేకపోతే వారు ఎలాగ వచ్చి దేవుణ్ణి మోసం చేయాలి, లేకపోతే దేవుని దగ్గర నుంచి సమాధానం పొందుకోవాలని ఆశతో వారి కుమారుడు బాగోలేదు కదా, బాగోలేనప్పుడు దేవుని ద్వారా ఏదైనా సమాధానం దొరుకుతుందేమని వచ్చినప్పుడు దేవుడు స్పష్టంగా తన సేవకుని ద్వారా విషయాన్ని అంతటి కూడా తెలియపరుస్తాడు. దీనిని బట్టి ఆయన మన చర్య అంతటిని కూడా గమనిస్తున్నాడని, మన నడకను, మనం వేసే ప్రతి అడుగును కూడా ఆయన పరిశీలనగా చూస్తున్నాడనేసి మనం చెప్పగలం. కాబట్టి ఏ ఒక్కరు కూడా దేవుని దృష్టిలో నుంచి ఏది కూడా చేసినట్టుగా చేయలేనట్టుగా ఏ ఒక్కరు కూడా మార్చివేయలేరు. ఎందుకంటే ఆయన ప్రతిదీ కూడా గమనిస్తూ ఉన్నాడు, ఆయన ప్రతిదీ కూడా చూస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్క మనిషి కూడా ఏం చేయాలి అంటే, నేను ఏది చేసినా ఏ ఒక్కరికి కూడా చెప్పనవసరం లేదు, నేను చేసేది కూడా ఏ ఒక్కరు చూడట్లేదు అని ఈరోజు అనేకులు అనేక రీతులుగా వారు చేసేది నా మూడో కంటికి కనిపించట్లేదనే ఉద్దేశంతో నడుచుకుంటా ఉన్నారు. వారందరికీ కూడా నేను చెప్పాలనుకున్న విషయం ఏమిటంటే, ఒకవేళ మీరు లేకపోతే మనము ఏదైనా చేస్తున్నప్పుడు ఎవరూ చూడట్లేదు అని అనుకోవడము అనేది చాలా అవివేకమైన పని. ఇక్కడ యెరోబాముని దేవుడు మన ఎదుట నిలవబెట్టి అనేక విషయాలు తెలియపరిచాడు. ఎందుకంటే యెరోబాము ఏదో ఒక రీతిగా దేవుడి దగ్గర నుంచి సమాధానం పొందుకోవాలని ఆశతో వెళ్తే, యెరోబాము చేసినదంతా కూడా దేవుని దృష్టికి వ్యతిరేకమైనది గనుక మారు వేషం వేసుకొని తన భార్య వెళ్ళినప్పటికీ కూడా దేవుడు దానిని ఎరిగినవాడు గనక, వారి హృదయము ఎలా ఉన్నదో దేవుడు చూశాడు కాబట్టి దానిని బట్టి వారికి ఎలాంటి ప్రతికూలతలు ఎదురవుతాయో ఆ రాజుల గ్రంథము మొదటి రాజుల గ్రంథము పద్నాలుగు అధ్యాయంలో మీరు చదివినట్లయితే, మీరు దానిని పరిశీలనగా చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, దేవుడు ఆంతర్యం ఎరిగినవాడు. కాబట్టి మనము ఏదైనా చేస్తున్నామంటే అది దేవుని దృష్టికి కనపడకుండా మనం ఏమీ కూడా చేయలేమని, ఆయన ప్రతిదీ గమనిస్తున్నాడు, ఆయన చూస్తున్నాడని మనం ఎరిగి మసులుకున్నప్పుడు రేపటి దినాన్న దేవుడు ఇచ్చే తీర్పులో, దేవుని ద్వారా వెల్లడి అయ్యే తీర్పులో నుంచి మనం తప్పించబడతాము అనేసి ఈ సర్వజ్ఞుడు అనే ఈ అంశము గురించి మీకు వివరించడము జరిగింది. ఈ సర్వజ్ఞుడు అనే అంశము ద్వారా దేవుడు ఆంతర్యముని ఎరిగినవాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ హృదయము ఎలా ఉన్నదో పరిశీలన చేసుకొని దేవుని దృష్టికి అది ఎలా ఉన్నదో పరిశీలన చేసుకుంటే దేవుని ద్వారా మనము ఆ పరిశీలన చేసుకోవడాన్ని బట్టి ఆశీర్వదించబడిన వారిగా మార్చబడతాము. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారు పరిచర్య చేస్తున్న దినాల్లో మనము జక్కయ్య గురించి వింటాం. ఆయన యేసుక్రీస్తు ప్రభువుని చూడాలనేసి ఎంతో ఆశతోటి ఆయన మేడి చెట్టు ఎక్కినట్టుగా మనం చూస్తాం. మేడి చెట్టు ఎక్కినప్పుడు ఆయన యొక్క ఆశను బట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఆ మార్గము గుండా వెళ్తున్నప్పుడు మేడు చెట్టు ఎక్కిన జక్కయ్యను చూసి ఆయన, జక్కయ్య నువ్వు త్వరగా దిగుము, నేడు నీ ఇంట నేను ఉండవలసి ఉన్నదని ఆయన చెప్పినట్టుగా మనం చూస్తాం. దీనిని బట్టి మనకి అర్థమవుతుంది యేసుక్రీస్తు ప్రభువారు జక్కయ్య యొక్క హృదయాన్ని ఎరిగాడు. ఏమని ఎరిగాడు అంటే, జక్కయ్య హృదయంలో ఏంటంటే యేసుక్రీస్తు ఎవరో తెలుసుకోవాలి, యేసుక్రీస్తు ఎలా ఉంటారో చూడాలి, ఆయన గురించి అనేకులు చెప్తుంటే విన్నాను, అనేకులు ఆయన గురించి మాట్లాడుకుంటుంటే విన్నాను, కానీ ఆయన ఇప్పుడు నేరుగా నేను చూడడానికి వీలు కలిగేటట్లుగా ఆయన నా ముందున్నారు, కాబట్టి ఖచ్చితంగా నేను ఆయన చూడాలి అని ఆశ ఆయనలో కలిగినప్పుడు ఆ మేడు చెట్టు ఎక్కారు. ఎక్కినప్పుడు అక్కడ మేడు చెట్టు మీద ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఆయన యొక్క హృదయంలో ఉన్న ఆశను చూసి, నేడు నేను నీ ఇంట ఉండవలసినని చెప్పినప్పుడు ఆయన ఆ చెట్టును దిగి ఆయన ఇంటికి తీసుకువెళ్ళినట్టుగా చూస్తాం. ఈ విషయాలను బట్టి యెరోబాము జీవితంలో జరిగిన దానిని బట్టి, అలాగే జక్కయ్య జీవితంలో జరిగిన దానిని బట్టి ఆయన ఆంతర్యమును ఎరిగినవాడు, ఆయన హృదయమును ఎరిగినవాడు అని మనము నిరూపించగలుగుతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరి హృదయాన్ని కూడా ఆయన పరిశీలనగా ఎరిగినవాడని ఎరిగి ప్రతి ఒక్కరు కూడా మీ హృదయాలను దేవునికి ఇష్టముగా మలుచుకోవాలని ఆయన సర్వజ్ఞుడని ఈ రీతిగా మీకు తెలియపరుస్తున్నాను. మరికొన్ని విషయాలు రాబోయే రోజుల్లో, అలాగే రాబోయే సెషన్స్లో దైవత్వంలోని మరికొన్ని విషయాలు మనం వినబోతున్నాం. దేవుడు ఈరోజు ఈ మాటలను మన వినికిడిలో ఫలభరితముగా మార్చునుగాక.